నేర్చుకోవాలి, ఇతరులకు నేర్పించాలి. మనము నేర్చుకున్నప్పుడే ఇతరులకు ఏం చేయగలుగుతాము? నేర్పించగలుగుతాం. అందుకే పరిశుద్ధ గ్రంథములో 34వ కీర్తన 11వ వచనములో ఒక చక్కని మాట మనందరము కూడా చాలాసార్లు చదువుకుని ఉన్నాం. మరొకసారి ఆ వాక్య భాగాన్ని నేను మీ కొరకై చదివి వినిపిస్తున్నాను. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవాయందలి భయభక్తులు మీకు నేర్పెదను. మొదటిగా పెద్దలైనటువంటి వారు మరి భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటామో మన పిల్లలకు మనము నేర్పించగలుగుతాం. అందుకే దేవుని వాక్యము చక్కగా చెప్పుచున్నది, పిల్లలారా నా యొద్దకు రండి, మీరు వచ్చి నా మాట వినుడి. పెద్దలైనటువంటి వారు పిల్లలకు నేర్పించవలసింది ఏమిటంటే, మొదటిగా భయభక్తులు నేర్పించాలి. దేవుని యందు భయభక్తులు నేర్పించాలి. మరి భయభక్తులు మరి పిల్లలు నేర్చుకుంటే ప్రయోజనం ఏమిటి అంటే, చాలాసార్లు మనము నేర్చుకోవటం వల్ల ఉపయోగం ఉంటుంది. ఏదైనా ఒకటి నేర్చుకుంటే దాని వలన మీకు ఒక ప్రయోజనము ఉంటుంది. కనుక మనము దేవుని యందు భయభక్తులు నేర్చుకోవాలి. ఈ భయభక్తులు నేర్చుకొనుట వలన మనకు కలిగేటువంటి ప్రయోజనము లేక ఉపయోగము ఏమిటి అని పరిశుద్ధ గ్రంథములో నుంచి 96వ కీర్తన 6వ వచనములో చూచినట్లయితే, మరి ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. గమనించండి, దేవుని యందు భయభక్తులు నేర్చుకుంటే మనకు 4 ప్రాప్తిస్తాయి. మొదటిది ఘనత వచ్చిద్ది.
నీవెక్కడికి పోయినా ఘనముగా జీవిస్తావు, నీవెక్కడికి పోయినా హెచ్చించబడతావు. రెండవదిగా చూచినట్లయితే ప్రభావము కలిగి ఉంటావు. దేవుని యొక్క అభిషేకం పొంది, దేవుని యొక్క జ్ఞానము చేత, దేవుని యొక్క ఆశీర్వాదముల చేత నీవు అనేక మందికి ప్రభావముగా కనబడతావు. You are the impact the people, you are the provoke the people. ఆ ప్రజలను మనము ప్రభావితులముగా చేయగలుగుతాం. ఎప్పుడో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. అందుకే పెద్దలు ఇవన్నీ నేర్చుకుంటే మనము పిల్లలకు నేర్పించగలుగుతాము. అలాగే రెండవదిగా సత్యమును అనుసరించాలి. మరి యోహాను రాసినటువంటి 3వ పత్రిక 4వ వచనములో చూచినట్లయితే అక్కడ ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. మరి పిల్లలు సత్యమును గూర్చి నేర్చుకోవాలి. మనము గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళినప్పుడు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఆఫీసుల్లో ఏమని ఉంటుందంటే సత్యమేవా జయతే. సత్యమే జయము పొందేది, సత్యమే మరి మొదటిగా కనబడేది. అందుకనే పిల్లలు మరి చిన్నతనము నుంచి ఏమి నేర్చుకోవాలి అంటే సత్యమును అనుసరించడం నేర్చుకోవాలి. పెద్దలు పిల్లలకు సత్యమును నేర్పాలి. పెద్దలు పిల్లలకు యథార్థతలో వారిని పెంచాలి. ఈ యథార్థత లేక ఈ సత్యము పిల్లలు కలిగి ఉంటే వారి జీవితములో ఒక చక్కని మరి సంతోషము కలిగి ఉంటారు. రెండవది స్వేచ్ఛ కలిగి ఉంటారు. ట్రూత్ సెట్ you free అని బైబిల్లో ఒక చక్కని మాట ఉంది. సత్యము మిమ్ములను స్వతంత్రులనుగా చేయును. ఈ సత్యమును నేర్చుకున్నప్పుడు, ఈ సత్యమును మనము కలిగి ఉన్నప్పుడు, ఈ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నప్పుడు మనము రెండు మరి ప్రయోజనాలను అనుభవిస్తాం. అవేమిటి అంటే, మొదటిగా సంతోషం, రెండోది స్వేచ్ఛ. We are the free.
ట్రూత్ సెట్ you free అనేటువంటి ఆ మాటను బట్టి సత్యము మనలను స్వతంత్రులనుగా చేసింది. కనుక సత్యము ఏ పిల్లవాడు ఏ పెద్దవాడు కలిగి ఉంటాడో వాడు ఎలా ఉంటాడంటే సంతోషముగుంటాడు. రెండవది స్వేచ్ఛను కలిగి ఉంటాడు. కనుక గమనించండి నా ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ అంత్య దినములలో, ఈ అపాయకరమైనటువంటి కాలములో మనము చాలా ప్రాముఖ్యంగా నేర్చుకోవాలి, పిల్లలకు నేర్పించాలి. దేవుని వాక్యం చెప్పుచున్నది, పిల్లలారా దేవుని మాట వినుడి. దేవుని యొక్క మాటను ఎప్పుడైతే మనం వింటామో అప్పుడు మన జీవితానికి కావలసినటువంటి ఒక చక్కని మరి స్వేచ్ఛ, సంతోషం మనము అనుభవిస్తాం. అలాగే మూడవదిగా చూచినట్లయితే పిల్లలకు వాక్యమును నేర్పాలి. దేవుని యొక్క శక్తి కలిగినటువంటి వాక్యమును చిన్నతనమునే వానికి నేర్పించు. బైబిల్ గ్రంథం చెప్పుచున్నది, బాలుడు నడవలసిన త్రోవను వానికి చిన్నతనమునే నేర్పించు. మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యమును నేర్పిస్తామో, దేవుని యొక్క వాక్యమును నేర్చుకుంటామో, ఆ వాక్యము మన పాదములకు దీపముగా ఉంటుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నాకు నెమ్మది కలిగించెను. 119వ కీర్తనలో మనం చూచినట్లయితే ఆ వాక్య భాగం మనకెంతగానో మరి ఉంటూ ఉంటుంది. చూడండి, మరి 119వ కీర్తన 50వ వచనము చూస్తే, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మదినిచ్చుచున్నది. నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను, నీవిచ్చిన వాక్యము మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది. నీ వాక్యము చేత నన్ను బ్రతికించు. ఈరోజు మనము బ్రతకాలి అంటే దేవుని యొక్క వాక్యమును మనము నేర్చుకుని ఉండాలి. దేవుని యొక్క వాక్యమును ఎప్పుడైతే మనము నేర్చుకుని ఉంటామో, దేవుని వాక్యమును మనం ఎప్పుడైతే మన హృదయములో మన జీవితములో భద్రపరుచుకుంటామో, ఆ వాక్యమే మనల్ని బ్రతికించిద్ది, ఆ వాక్యమే మనల్ని నడిపించిద్ది, ఆ వాక్యమే మనలను జీవింపచేసిద్ది. కారణం ఏమిటి అంటే, ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉన్నాడు. నీ వాక్యము నేర్చుకొనుట వలన దేవుణ్ణి కలిగి ఉంటావు, ఆ దేవుని శక్తిని నీవు అనుభవిస్తూ ఉంటావు. కనుక అలాంటి వాక్యము చేత మనము ఏమవ్వాలంటే భద్రపరచబడాలి. నీవు వాక్యము నేర్చుకుంటే, ఆ వాక్యమును ధ్యానిస్తే, ఆ వాక్యమును నీవు పఠిస్తూ ఉన్నట్లయితే ఆ వాక్యము నిన్ను బ్రతికించిద్ది, ఆ వాక్యము నిన్ను జీవింపచేసిద్ది. దయతో గమనించండి, ఈ అంత్య దినములలో మనము దేవుని యొక్క వాక్యమును నేర్చుకోవాలి. దేవుని యొక్క మాటలు మనము భద్రపరుచుకున్నప్పుడు ఆ వాక్యము మనలను బ్రతికించింది. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, పిల్లలారా, ఇదిగో మరి మూడు విషయాలు మనము నేర్చుకోవాలి, నేర్పించాలి. మొదటిగా దేవుని యందు భయభక్తులు నేర్చుకోవాలి, ఇతరులకు నేర్పించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నాలుగు ప్రయోజనాలు లేక నాలుగు విషయాలు మనకు ప్రాప్తిస్తాయి. అదేమిటంటే ఘనత, ప్రభావము, బలము, సౌందర్యం. కనుక ఈ శ్రేష్టమైనటువంటి మరి తలాంతులను మనము కలిగి ఉండాలి. అలాగే రెండవదిగా సత్యమును మనము నేర్చుకోవాలి. ఈ సత్యమును మనము నేర్చుకొనుట వలన, ఈ సత్యమును మనము కలిగి ఉండుట వలన మనకు రెండు ప్రాప్తిస్తాయి. మొదటిగా సంతోషము, రెండవదిగా స్వేచ్ఛ. అలాగే మూడవది గమనించినట్లయితే వాక్యము నేర్చుకోవాలి.
దేవుని యొక్క శక్తి కలిగినటువంటి వాక్యమును ఎవరైతే చిన్నతనము నుంచి వాక్యము పట్ల ఆసక్తి కలిగి ఆ వాక్యాన్ని ధ్యానిస్తూ నెమరు వేస్తూ దాని ప్రకారం జీవిస్తారో వారిని దేవుడు శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందిలో, కష్టములో, నష్టములో, వ్యాధిలో, బాధలో ఆ వాక్యం ఏం చేసిద్దంటే నిన్ను బ్రతికించిద్ది, నీకు నెమ్మది కలుగజేసిద్దని మనందరము కూడా గుర్తించి మనము ప్రభువులో ముందుకు సాగిపోదాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.